చిత్రావతి రిజర్వాయర్ గేట్లను ఎత్తి Tungabhadra project high level canal chairman Jogireddy నీటిని విడుదల చేశారు. Tungabhadra project high level canal chairman Mareddy Jogireddy మాట్లాడుతూ తుఫాన్ కారణంగా లోతట్టు ప్రాంతాల ప్రజల భద్రతే మా కర్తవ్యమన్నారు. భారీ వర్షాల హెచ్చరికల నేపథ్యంలో ముందు జాగ్రత్తగా ఈ రోజు గేట్లు ఎత్తి నీటిని విడుదల చేసినట్లు తెలిపారు. చిత్రావతి రిజర్వాయర్లో 10.23 కెపాసిటీ ఉండగా ప్రస్తుతం 9.2 టీఎంసీలు నీరు నిల్వ ఉందని, ప్రస్తుతం పైనుంచి 3000 క్యూసెక్ల నీరు వస్తూ ఉంది కనుక 2000 క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేయడం జరిగిందన్నారు. ఈ రిజర్వాయర్ పూర్తి కావడం వలన దాదాపు 1.5 లక్ష ఎకరాలకు నీటిని అందివచ్చని పేర్కొన్నారు. వరద ఉధృతి ఇంకా పెరిగే అవకాశం ఉన్నందున అవసరమైతే రిజర్వాయర్ అన్ని గేట్లు ఎత్తివేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని తెలిపారు. రిజర్వాయర్ దిగువ ప్రాంతాలలో నివసించే ప్రజలు, ముఖ్యంగా రైతులు అప్రమత్తంగా ఉండాలని, నదీ పరివాహక ప్రాంతాలకు వెళ్లవద్దని విజ్ఞప్తి చేశారు. ప్రతి ఒక్కరూ అధికారులు జారీ చేసే సూచనలను తప్పక పాటించాలని, వరద ఉధృతి వల్ల నీరు పెరిగితే గేట్లు ఎత్తడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు.
నమస్కారం. ఈరోజు చిత్రావతి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నుంచి గేట్లు ఓపెన్ చేయడం జరిగింది. రాష్ట్రంలో కురిసిన విస్తారంగా కురిసిన వర్షాల వలన మనకు చిత్రావతి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ పూర్తిగా నిండింది. కాబట్టి మనం ఈరోజు పైనుంచి వచ్చే ఇన్ఫ్లోస్ ఎక్కువగా ఉండడం వలన మనం ఈరోజు గేట్లు ఓపెన్ చేయడం జరిగింది. మనకు ప్రస్తుతం ఈ రిజర్వాయర్లో 9.2 టీఎంసీ ఉన్నాయి. దీని ఫుల్ కెపాసిటీ వచ్చేసి 10.223 టీఎంసీ. మనకు పైనుంచి 3000 క్యూసెక్ల ఇన్ఫ్లోస్ ఉన్నాయి. కాబట్టి మనం ప్రస్తుతం 2000 క్యూసెక్ల నీటిని కిందికి వదలడం జరిగింది. లోతట్టు ప్రాంతాలైన ప్రజలందరూ అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాము. మనకు ఈ రిజర్వాయర్ పూర్తిగా నిండడం వలన మనకు దాదాపు 1.5 లక్ష ఎకరాలకు సమృద్ధిగా ఈ సంవత్సరం నీళ్ళు అందుతాయి. పంటలకు నీళ్ళు అందించడానికి మనకు ఏ ఇబ్బంది లేదు. ఈ కూటమి ప్రభుత్వంలో మనకు వర్షాలు బాగుపడడం వలన మనకు ఏ ప్రాబ్లం లేకోకుండా ఈ సంవత్సరం పంటలు పండించుకోవడానికి ఇబ్బంది ఉండదని తెలియజేసుకుంటున్నాను.
గేట్లు ఇంకో గేట్ ఎత్తేదానికి అవకాశం ఉందా, లేకపోతే ఇంకా అట్లానే?
ప్రస్తుతానికైతే అవసరం లేదు. ఇలాగే వర్షాలు పడితే ఎత్తాల్సి వస్తుంది. ఈ 3000 క్యూసెక్ల ఇన్ఫ్లో వస్తే ఏం అవసరం, ఎత్తాల్సిన అవసరం లేదు. ఇదే గేటు ఈ అవుట్లో సరిపోతుంది. ఎక్కువ వస్తే ఎత్తాల్సి వస్తుంది.